హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ విజయలక్ష్మి. మొదటిసారి కనుక చూస్తే వీడియో సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మీతో చిన్న సంతోషకరమైన విషయాన్ని పంచుకుందామని ఈరోజైతే మీ ముందుకు వచ్చాను నేను. ఏమిటి అనుకుంటున్నారా? ఏం లేదండి, పని అయిపోయాక ఒకరోజు అయితే నేను ఛానల్స్ పెట్టుకున్నాను, జెమినీ ఛానల్ పెట్టానండి. అందులో అయితే భామలు సత్య భామలు ప్రోగ్రాం వస్తుందండి. నేను సరదాగా ఉంది కదా అని కాసేపు చూద్దామని చూశాను. అయితే అందులో అయితే ఏంటంటారు, ప్రైజ్ పెడతారు కదా, కాంటెస్ట్ అంటారు కదా, అది జరుగుతూ ఉంది. ఫస్ట్ రోజు నాకు అర్థం కాలేదు. తర్వాత రోజు అయితే అందులో నేను కూడా పాల్గొన్నానండి. నేను కూడా మెసేజ్ చేస్తూ ఉండేదాన్ని, ఆన్సర్స్ 2 క్వశ్చన్స్ అడుగుతూ ఉండేవారు. అయితే ఆన్సర్స్ చేశాను. అలా కొన్ని రోజులు చేశాను. చేసేగా ఒక రోజు అయితే నాకు ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చి డీటెయిల్స్ అడుగుతున్నారు. దట్ ఏంటంటే ఈ రోజుల్లో గమ్మున ఎవరికి డీటెయిల్స్ అయితే చెప్పం కదా. పేరు అడిగారు, డీటెయిల్స్ అడిగారు, అడ్రస్ అడిగారు. నాకేమో ఏంటా అని అనుకున్నాను, కానీ తర్వాత అన్నారు, మీరు జెమినీ కాంటెస్ట్లో విన్ అయ్యారు మేడం అని. చూడండి, నాకైతే ఎంత ఆనందం వేసిందంటే, ఓ పక్కన ఆనందంగా ఉన్న పక్కన అది నిజమా కాదా అని అనిపించింది. అయితే మరుసటి రోజే మళ్ళీ ఆ ప్రోగ్రాం జరుగుతున్నప్పుడే స్క్రీన్ మీద అయితే పేరు వేశారు. పేరు వేసి చేశారు. కానీ మనకి గిఫ్ట్ రావడం అయితే ఒక వారం రోజులు టైం పట్టిందండి. కానీ ఏదైనా మనకి గిఫ్ట్ అంటే చాలా సంతోషం కదా. ఎంత ఆనందం అంటే ఒక కాంటెస్ట్లో ఎంతమందో చేస్తూ ఉంటే అందులో మనం విన్ అయ్యామంటే చాలా గ్రేట్ కదండి. నాకైతే చాలా అంటే చాలా ఆనందం వేసింది. ఆ గిఫ్టు, ఆ సంతోష సమయాన్ని మీతో పంచుకోవాలని అనిపించింది. ఎందుకంటే మీరు అందరు నా ఫ్రెండ్స్ కదండి, నన్ను కూడా మీ కుటుంబంలో ఒక సభ్యురాలుగా ఎన్నుకున్నారు కదా. అందుకని ఆ సంతోష సమయాన్ని మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. అయితే తేగానే అయితే నేను ఓపెన్ చేసి చూసేసానండి. చూడండి, నిజంగా ఎంత అంటే అంత నచ్చింది నిజంగా చాలా. యాక్చువల్గా చూడండి, చూడండి, లక్ష్మీదేవి. శ్రావణ మాసం వస్తుంది కదా, అందుకే లక్ష్మీదేవి మన ఇంటికైతే వచ్చేసిందండి. చూడండి, చిన్న నెక్లెస్. ఓకే, ఇంకొకటి చూడండి, సెట్ అండి, హారం సెట్. అసలు నిజానికి నాకైతే ఎంత ఆనందం అంటే అంత ఆనందం వేసింది. కానీ అసలు మీకు అప్పుడు ప్రోగ్రాం ఇది అవుతున్నప్పుడే అనిపించింది నాకు వెంటనే మీతో షేర్ చేసుకోవాలని. చూడండి, ఇది కొంచెం లాంగ్ హారం, బాగుంది కదండి. ఎలాగో శ్రావణ మాసం కదండి వస్తుంది, అప్పుడు ధరించేద్దాం. చూడండి, పెద్ద హారం, చిన్న హారం భలే ఉంది కదా. దట్ ఇంకోటి ఇయర్ రింగ్స్ బాగున్నాయండి. ఇవి కూడా లక్ష్మీదేవే. శ్రావణ మాసం, శ్రావణ లక్ష్మి మన ఇంటికి వచ్చేసింది అప్పుడే ముందుగానే. చాలా అండి చాలా సంతోషం. ఎంత సంతోషం అంటే అంత హ్యాపీగా ఉంది. దట్ ఏంటంటే ఆ రోజు స్క్రీన్ మీద వేసింది నేనైతే తీసుకున్నాను, కానీ అది మరి వేరే ఇతర ఛానల్స్ ఇందులో పెట్టకూడదు కదా, కానీ మీతో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంత ఆనందమైన సమయాన్ని నా ఫ్రెండ్స్తో కాకపోతే ఎవరితో షేర్ చేసుకుంటాను చెప్పండి, అంతే కదా. నాకైతే చాలా ఆనందంగా ఉంది. దట్ ఏంటంటే మనకి చిన్న గిఫ్ట్, స్కూల్లో ఒక పెన్సిల్ వచ్చినా ఎరేజర్ వచ్చినా ఆనందం, అలాగే ఇంటికి వచ్చినప్పుడు భర్త ఏమన్నా తెచ్చినా ఆనందం. ఇలాంటి ఛానల్స్లో గిఫ్ట్ గెలుచుకోవడం అంటే ఇంకా ఆనందం అండి. కొన్ని సంవత్సరాల క్రితం అయితే నాకు సిటీ కేబుల్ ఛానల్లో ఏదో ఒక దాంట్లో అయితే ఫోన్కి రీఛార్జ్ కూడా చేశారండి. అప్పుడు ప్రోగ్రామ్స్ వేరేగా ఉండేవి కదా, ఏయో సినిమా పేర్లు ఏయో చెప్తే ఏమో అప్పుడు ఒకసారి గెలుచుకున్నాను నేను. తర్వాత బ్రిస్కౌంట్ వాళ్ళు ఒకసారి ఒక ప్రోగ్రాం కండక్ట్ చేశారు పండగ సమయంలో. అప్పుడు కూడా నేను గాజుది గ్లాసుల సెట్ అయితే గెలుచుకున్నానండి. 2-3 సార్లు గెలుచుకున్నాను. కానీ అంత పెద్ద ఛానల్ నుంచి గెలుచుకోవడం అయితే ఇదే మొదటిసారి. నా సంతోషాన్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను కదండి. మీరేమంటారు? కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే అండి, బాయ్.